గారు, రామరెడ్డి గారు, ఆంజనేయులు గారు నేను ఇద్దరం ఏబీవీపీలో మాకు ఫుల్ టైం అన్నట్టు. 76లో వరద వెంకటనారాయణ రెడ్డి గారు నన్ను ఏబీవీపీ పరిచయం చేశారు. 76లో ఎంటర్ అంటే కరెక్ట్ 50 ఏళ్ళ ప్రస్థానం ఈ యొక్క ఆర్గనైజేషన్లో నాది. 76లో ఎంట్రీ ఇంటూ the ABVP అఫీషియల్గా అప్పుడు ఎంతో 50 పైసలు రూపాయలు పెట్టి ఎంట్రీ కావటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు సిద్ధాంతంలో ఉన్నాం. 78లో నాకు ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. 76లో ఆర్ట్స్ కాలేజీలో ఎంట్రీ, 2 సంవత్సరాలు ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీలో బీఎస్సీ 2 సంవత్సరాలు చదివిన తర్వాత కాకతీయ మెడికల్ కాలేజీకి వెళ్ళటం, వెళ్ళగానే ఎలక్షన్స్ రావటం, ఏబీవీపీ ప్యానల్ నుంచి జాయింట్ సెక్రటరీగా నిలబెట్టారు నన్ను ఏబీవీపీ ప్యానల్. నేను వస్తుంటేనే అక్కడనే ఏబీవీపీ వాళ్ళు మన ఏబీవీపీ విద్యార్థి వస్తుండని ప్రచారం జరిగింది. వెళ్ళగానే ఇప్పుడు డాక్టర్ రాజయ్య స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే మొదటి ఉప ముఖ్యమంత్రిని అఖండ మెజారిటీతో ఓడగొట్టడం జరిగింది ఆయన ఏబీవీపీ ప్యానల్ నుంచి. అదే నా ప్రస్థానం స్టార్టింగ్. 80లో మళ్ళా ఉధృతంగా రాడికల్స్ని ఎదుర్కొని అప్పటి పెద్ద లీడర్ అయినటువంటి యాడమ్ అంటే బాగా పెద్ద లీడర్ అప్పుడు RSU, నన్ను మళ్ళీ ప్రెసిడెంట్గా నిలబెట్టడం, చాలామంది మన యొక్క పూర్వ విద్యార్థులు వచ్చి నాకు ప్రచారం చేయడం, ముఖ్యంగా సామా జగన్మోహన్ రెడ్డి నా ఎంబడే ఉండి ప్రచారంలో తిరిగి ఆ రోజు అధ్యక్షులను కూడా కాకతీయ మెడికల్ కాలేజ్ అధ్యక్షులను 81 నుంచి 83 వరకు 3 సంవత్సరాలు ఏకధాటిగా కాకతీయ మెడికల్ కాలేజ్ అధ్యక్షునిగా చేయటం జరిగింది. అప్పుడే రాడికల్స్తోని చాలా యుద్ధాలు అయినాయి. దాదాపు ప్రతిరోజు కొట్లాటలే. ఒకరోజు కొట్టుకుంటే అందరికీ మా ముక్కులు పలిగినాయి, వాళ్ళ అవి అమరేందర్ రెడ్డి వాళ్ళందరూ వచ్చారు బయట నుంచి మనకు సపోర్టుగా. చాలా పెద్ద ఎత్తున గొడవ అయింది. దాదాపు 2-3 వారాలు కాలేజీని క్లోజ్ చేయటం, హాస్టల్స్ అన్నింటినీ సర్చ్ చేసి ఎలగొట్టడం జరిగింది. అట్లాంటి ప్రస్థానం నుంచి నెమ్మది నెమ్మదిగా పీజీకి నేను మ్యాంగ్లూరుకి వెళ్తే అక్కడ కూడా ఏబీవీ ప్యానల్ నుంచి మ్యాంగ్లూరు యూనివర్సిటీకే సెనేట్కే వేసిన నేను. వేస్తే అక్కడ ఆడందరూ మళ్ళీ వచ్చి ఆడ అంటే మన ఆ వాసన పోదని చెప్పడానికి అంత వేరే వేరే ఏం లేదు. తర్వాత మళ్ళీ గవర్నమెంట్ జాబ్లో డాక్టర్ సత్యనారాయణమూర్తి గారితో కొలీగ్గా రాగానే వేదుల సత్యనారాయణమూర్తి గారికి నాకు అట్లా వేదుల సత్యనారాయణమూర్తి గారితో నేను సంఘంకు బాగా పరిచయం. ప్రతి సంఘం శిబిరాధ్యక్షుడు కూడా సంఘంలో నేను చేయటం జరిగింది. అట్లా గవర్నమెంట్ ఉద్యోగాలు ఉన్నప్పుడు మనం ఈ అన్ని ఆర్గనైజేషన్లు ఉండటం లేదు. ఒక సంఘం ఆర్ఎస్ఎస్కు మాత్రం వెళ్ళేది రెగ్యులర్గా.
2012లో అవకాశం ఇవ్వగానే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని బీజేపీలో జాయిన్ అయ్యి పరకాల నుంచి ఉప ఎన్నిక రాగానే పోటీ చేసి మొదటి ఓటమి నేను చూసిన. ఏబీవీపీలో ఎన్నడూ కూడా ఓటమి లేదు, బీజేపీకి వచ్చినాక ఓటమి చూసిన. ఫస్ట్ ఓటమి నా యొక్క ప్రస్థానం మొత్తంలో ఎక్కడ ఎన్నికల్లో నిలబడ్డా కూడా ఏబీవీపీ నుంచి గెలిచిన ప్రతిసారి, ఈవెన్ గవర్నమెంట్ డాక్టర్స్లో కావచ్చు, జూనియర్ డాక్టర్స్లో కావచ్చు, ఎక్కడ పోయినా ఏబీవీపీ నుంచి ఓటమి లేదు. బీజేపీకి రాగానే మొట్టమొదటి ఓటమి పరకాల నుంచి చూస్తాం. మళ్ళీ రెండోసారి కూడా ఓటమి. తర్వాత ఇప్పుడైతే ప్రాక్టీస్ చేస్తున్నాం సంఘం యాక్టివిటీలో, బీజేపీలో ఇప్పుడు రాష్ట్ర కార్యవర్గ సభ్యుని, కొత్తగూడెం జిల్లాకు ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాం. చాలామంది మిత్రులు. ఒకటే బాధ ఏంటంటే వెంకటనారాయణ రెడ్డి గారు ఎవరైతే నన్ను ఏబీవీపీలోకి తీసుకొచ్చారో వారు కరీంనగర్కి ఎప్పుడు నేను ప్రొఫెషనల్ రీత్యా కోర్టుకు వెళ్ళేది కరీంనగర్కి ఎవిడెన్స్ ఇచ్చడానికి, ఆర్థోపెడిక్ సర్జన్ వెంకటనారాయణ రెడ్డి గారి ఇంట్లో భోజనం చేసి వచ్చేది. అంత సాన్నిధ్యంగా వారి ఆదర్శంగా ఎంతోమందిని ఏబీవీపీలోకి తీసుకొచ్చి మన యొక్క అప్పుడు ప్రేమేందర్ రెడ్డి గారు, మురళీధర్రావు గారు, వారందరూ అందరితో దిగినాం. వరద అయితే బాగా ఇక మొత్తం సంతోషం. మిమ్మల్ని అందరినీ చాలామందిని ఈ విధంగా కలవటం అని ధన్యవాదాలు అందరికీ.